భగవాన్ की జయ, బోలో గణేశ భగవాన్ की జయ, బోలో గణేశ భగవాన్ की. మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే సబితా రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మాజీ అనితా హరినాథ్ రెడ్డి గారు, మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారు, వేదిక అలంకరించిన పెద్దలు, విచ్చేసినటువంటి భక్తులందరికీ మన బాలాపూర్ గణేష్ ఉత్సవ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ లడ్డు వేలంపాట్లకు వెళ్దాం.
అన్న ట్రక్ కొంచెం ముందుకు రాండి అన్న. వినాయకుని యొక్క ట్రక్ కొంచెం ముందుకు రావాలి, అందరూ సహకరించండి.
పాత వారు లడ్డు వేలంపాటలో పాల్గొని దక్కించుకున్న వారు పాత పేర్లు కొలను మోహన్ రెడ్డి, కొలను కృష్ణారెడ్డి, కళ్యాణ్ అంజిరెడ్డి, కళ్యాణ్ ప్రతాప్ రెడ్డి, గుండోజి రఘునందాచారి, కందాడ మాధవరెడ్డి, శిగిరింత పెద్దపాలరెడ్డి, ఇబ్రాహిం శేఖర్, శిగిరింత తిరుపతి రెడ్డి, సరిత కొడాలి శ్రీధర్ బాబు, కొలన్ బ్రదర్స్, పన్నాల గోవర్ధన్ రెడ్డి, తీగల కృష్ణారెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే, సింగిరెడ్డి జయేందర్ రెడ్డి, కళ్యాణ్ మదన్ మోహన్ రెడ్డి, కందాడి స్కైలాబ్ రెడ్డి, నాగం తిరుపతి రెడ్డి, తిరుపల్లి శ్రీనివాస్ గుప్తా, కొలన్ రామరెడ్డి, ఎక్స్ సీఎం కేసీఆర్ గారు, రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ అండ్ మర్రి శశాంక్ రెడ్డి, వంగేటి లక్ష్మారెడ్డి, దాసరి దయానంద్ రెడ్డి. తీసుకున్న వాళ్ళు, కొత్తగా పాల్గొనే వాళ్ళు Lingala Dasharath Goud, urban group Sama Praneeth Reddy Saheb Nagar, Srigeetha dairy Lakshminarayan Nadargol, Kolan Shankar Reddy Balapur. జై బోలో గణేష భగవాన్ की జై, బోలో గణేష భగవాన్ की జై, బోలో గణేష భగవాన్ की. బాలాపూర్ గణేష్ తరఫున 1116 రూపాయలు. బాలాపూర్ గణేష్ తరఫున 1116 రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ 1,00,000 రూపాయలు. అర్బన్ గ్రూప్ సామ ప్రణీత్ రెడ్డి సాహెబ్ నగర్ 2 లక్షల రూపాయలు. శ్రీగీత డైరీ లక్ష్మీనారాయణ నాగర్గోల్ 3 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 4 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 5 లక్షల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి 6 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 7 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 8 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 9 లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి 10 లక్షల రూపాయలు. గీతా డైరీ లక్ష్మీనారాయణ 11 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 12 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 13 లక్షలు. కొలన్ శంకర్ రెడ్డి.